మొన్న ఆరు క్యాబినెట్లు ఉంటే మూడు నింపారు, మూడు భర్తీ చేశారు, ఇంకా మూడు ఉంది. ఆ మూడులో మా లంబాడీలకు స్థానం ఉంది. ఇంకా మాకు ఆశలు ఉన్నాయి. రేవంత్ అన్న మా గురించి ఇప్పటికే ఢిల్లీ పెద్దలతో మాట్లాడిండు, ఆ విషయం మాకు తెలుసు. కొన్ని కొంత సమీకరణల వలన అది ఆగిపోయింది. దాని గురించి మా బంజారా సోదరులు ఎవరు కూడా బాధపడవద్దని అంటున్నారు. ఎందుకంటే ఇంకా మూడు మినిస్టర్ పదవులు ఉన్నాయి, ఇంకా మూడు మినిస్టర్లు ఖచ్చితంగా లంబాడీలకు ఇస్తాడు. అది మాట ఇవ్వడం వల్ల ఇప్పటికే రేవంత్ అన్న ఢిల్లీ పెద్దలతో మాట్లాడడం జరిగింది. రాహుల్ కూడా, రాహుల్ గాంధీ, ఖర్గే, వేణుగోపాల్ కూడా ఆ విషయాన్ని ఆలోచన చేస్తున్నారు. కానీ ఇంటి సమస్యలు కూడా కొన్ని ఉంటాయి, అవి పరిష్కరించడంలో కొంచెం ఆలస్యం అవుతుంది. కాబట్టి బంజారా సోదరులు ఎవరు కూడా దాన్ని ఇది కావాల్సిన అవసరం లేదు. ముఖ్యంగా టీఆర్ఎస్, బీజేపీ లాంటి పార్టీలకు కూడా చెప్తున్నాం, ఖబర్దార్, మీరు ఇప్పటి వరకు ఏమీ చేయలే, గిరిజనులకు మీరు చేసిందంతా సున్నా. అందుకనే టీఆర్ఎస్ పార్టీకి మొన్న మొన్న వెనకాల సున్నా చూపించారు. బీజేపీ పార్టీని కూడా ఖచ్చితంగా రేపు గ్రామాల్లో తిరగనీయకుండా చేస్తాం. మేము ఒకటే అంటున్నాం, ఇప్పుడే మా సోదరుడు చెప్పినట్టు లంబాడీలు అంటేనే కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ అంటేనే లంబాడీలు. ఖచ్చితంగా ఈ ఈ విషయాన్ని ఈ రెండు మూడు రోజుల్లో మేము మళ్ళీ ఒక్కసారి మా మన జాతీయ నాయకుడు రాహుల్ గాంధీ గారిని కలుస్తాం. ఈ రెండు మూడు రోజుల రేవంత్ అన్నను కూడా కలుస్తాం. రేవంత్ అన్న కూడా టైం ఇస్తా అని చెప్పాడు కాబట్టి రేవంత్ అన్నను కూడా కలుస్తాం. మాకు ఎటువంటి భేదాభిప్రాయం, చాలా మంది కాంగ్రెస్ పార్టీకి లంబాడోళ్ళకు లొల్లి ఉంది, పంచాయతీ ఉంటాడు. మాకు అసలు పంచాయతీ లేదు, రేవంత్ అన్నే మావాడు, మాకేం పంచాయతీ, ఇంకా కాంగ్రెస్ పార్టీ మాది, ఇంకా ఏం పంచాయతీ ఉంటుంది. కాబట్టి ఎవరైతే చెప్పే వాళ్లకు చెంప చెల్లుగా చెల్లనేటట్టుగా ఈ వారం రోజుల్లో ఖచ్చితంగా మూడు క్యాబినెట్ ఫిల్ చేస్తే దాంట్లో ఖచ్చితంగా లంబాడీలకు మంత్రి పదవి ఉంటుంది. అది మేము ఆశాభావం వ్యక్తం చేస్తున్నాం, ఇస్తారనే నమ్మకం కూడా మాకుందని కూడా తెలియజేస్తున్నాం. దీన్ని మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని ఖచ్చితంగా చెప్తాం. మిగతా విషయాలు మేము రేపు ఈ రెండు మూడు రోజులు మా మేధావులతో కూడా చర్చించడం జరుగుతుంది. అవి చర్చించిన తర్వాత మిగతా విషయాలపైన కేంద్రం పైన ఎట్లా పోరాటం చేయాలనేది అది తర్వాత మేము తెలియజేస్తామని కూడా చెప్తూ.